ఈ నాగరాజు అని ఓ డ్రైవర్ వచ్చేవాడు, లారీ డ్రైవరు. ఆ కుర్రాడు ఆ రోజుల్లో వాడి కర్మయోగం వల్ల ఏదో వ్యసనాల పాలైపోయాడు, ఒక దురదృష్ట రోగం వచ్చింది, ఆ పురాణం మధ్యలో చచ్చిపోయాడు, ఆసుపత్రిలో చచ్చిపోయాడు. నా వెంటబడ్డాడు. రోజు రాత్రిపూట నా గుండెల మీద కూర్చునేవాడు అనమాట. బాబోయ్ నేను అల్లాడిపోతున్నాననేవాడు. నేను మధ్యలో ఒరే బాబు నీ కోసం భాగవతం చేస్తానరా, పదకొండు రోజులు అవనివరా బాబు అంటే వినేవాడు కాదు. అబ్బెబ్బే మీకు నాకు మధ్యలో అనుబంధం గొప్పదండి, పెళ్లి కాకుండా చచ్చిపోయాడు వాడి పైగా. అంటే ఏ అనుబంధం ఉన్నా పదకొండు రోజులు నీకు మైలు అవ్వాలరా అన్నాను. ఈలోపు నేను వాడితో ఏదో అరుస్తూ ఉంటే ఈ పక్క వాడేమో ఏమండో ఏమిటి రాత్రిపూట అరుపులంది. ఏం చెప్పంటో నాకు అరుపులు కాదు వాడు చరుపులు చరుస్తున్నాడు అన్నాక ఈ భాగవతం మధ్యలోనే భాగవత సప్తాహం చేశానండి. భాగవత సప్తాహం చేసి ఏడో రోజు తులసికోటలో వాడి పేరు మీదుగా నీళ్లు విడిచిపెట్టగానే అద్భుతమైన కాంతితో నా ఎదురుగుండా ప్రత్యక్షమై దండం పెట్టి వెళ్ళిపోయాడు వాడు. కృతజ్ఞతతో వెళ్ళాడు. అందువల్లే భాగవతం పారాయణం చేసినటువంటి మహాఫలితాన్ని ఎవరికైనా ధారపోస్తే వారు తప్పక ముక్తిని పొందుతారని ఎన్నోసార్లు చెప్పానే, ఆ మాట నిజమని చెబుతున్నాను. అది చాలా గొప్పది. ఈ గ్రంథాల గొప్పతనం మనకి తెలియదు. భూలోకంలో ఉన్నప్పుడు వాటిని మనం పట్టించుకోం. శరీరం విడిచిపెట్టాక వీటి గురించి ఎంత ఆలోచించినా తిరిగి రాలేము. నరకంలో యాతన పడుతున్న వాళ్ళు ఏడుస్తారట, అయ్యో భూలోకంలో ఉన్నప్పుడు రామాయణం వినలేకపోయాం, పారాయణ చేయించుకోలేకపోయాం, భాగవతం వినలేదని ఏడుస్తారటండి. గరుడ పురాణాలు చెప్పారు. ఇంత దానం చేయలేకపోయాం, ఎక్కడ దేవాలయాలకు వెళ్ళలేకపోయాం, ప్రదక్షిణలు చేయలేకపోయాం. ఇప్పుడు మీ అదృష్టం బాగుండి ఈ దివ్య ఆలయం వచ్చింది. అక్కడ బోర్డుల మీద పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఫలానా వాళ్ళు ఇది ఇచ్చారు ఇది ఇచ్చారని కనపడుతుందా? వారి తండ్రి గారి కాలంలో నుంచి ఉన్నటువంటి దివ్య ఆలయం. ఇప్పుడున్న భారతీ తీర్థ మహాస్వామి వారికి ముందు అభినవ తీర్థస్వామి వారు వారంతా దీనికి వచ్చారు. ఇక్కడికి కంచి పరమాచార్యులు వారు వచ్చారు. శృంగేరి పీఠం యొక్క ఆధ్వర్యంలో స్వయంగా నిర్వహింపబడుతున్న అపూర్వాలయం. ఇత పూర్వం సంగతి నాకు తెలియదు కానీ నేను రెండు వేల ఏడు నుంచి ఆయనతోటి ఈ కార్యక్రమాలు చేస్తున్నవాడిని కాబట్టి పోలిశెట్టి హరిప్రసాద్ గారు నా దృష్టిలో వైకుంఠం నుంచి ఏదో కారణం చేత దిగొచ్చిన ఒక దేవ